Hi friends, welcome to our channel Mom and Baby Talks. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మేము A M B mall మూవీకి అయితే టికెట్స్ బుక్ చేసుకున్నాము. మూవీ నేమ్ వచ్చేసి అమరన్. మీలో ఇప్పటి వరకు చాలామంది చూసుంటారు అమరన్ మూవీ. అండ్ రీసెంట్గానే ఓటీటీలో కూడా రిలీజ్ అయింది. అండ్ మళ్ళీ మేము నిన్న రాత్రి కూడా ఈ మూవీ అయితే చూసాము. చాలా అంటే చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఒక్కసారి చూస్తే బోర్ కొట్టకుండా ఉంది ఆ సినిమా అయితే. ఇక్కడ వచ్చేసి ఊకో కాకా స్టోర్ చూసారా, మన రావు సిప్లిగంజ్ గారి స్టోర్. ఇక్కడ జూడియోకి అయితే వెళ్ళాము మేము. ఇక్కడ కిడ్స్ వేర్ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ వింటర్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. మా పాప కోసం అయితే మేము షాప్ చేసామన్నమాట. ఇక్కడ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇప్పటి వరకు ఏ జూడియోలో కూడా నేను చూడలేదు. మా పాప కోసం అయితే కొన్ని కలెక్షన్స్ తీసుకున్నాము. అండ్ మూవీ అయిపోయిన తర్వాత మేము మళ్ళీ జూడియోకి వెళ్ళి అయితే షాపింగ్ చేసామన్నమాట. ఇక్కడ ఫ్లై జోన్కి వెళ్ళాము. మేము మూవీ కంటే చాలాసేపు ముందే మాల్కి వచ్చామన్నమాట, కొద్దిసేపు ఎంజాయ్ చేయొచ్చు అని. అండ్ మేము ఇక్కడ ఫ్లై జోన్కి వెళ్తున్నాము. ఇక్కడ విఆర్ గేమ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ పిల్లలకి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ప్రతి మాల్లో పిల్లలకు మాత్రమే గేమ్స్ అనేటివి ఉంటాయి. ఇక్కడ పెద్దవాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేసగలిగేలా గేమ్స్ ఉన్నాయి. అండ్ వండర్లాలో ఉన్నట్టు కొన్ని గేమ్స్ కూడా ఉన్నాయి. మేము వీక్ డేస్లో వెళ్ళాం కాబట్టి అంతగా మంది లేరు. అదే వీకెండ్స్లో అయితే చాలామంది ఉంటారు అనుకుంటా. ఇక్కడ చూసారా, పిల్లలకి ప్రతి ఒక్క గేమ్ ఉందండి. ఆ గేమ్ లేదు ఈ గేమ్ లేదు అన్న అనకుండా ప్రతి ఒక్క గేమ్స్ ఉన్నాయి. ఇక్కడ మా పాప చూసారా, వాళ్ళ నాన్నతో నడుచుకుంటూ ఎలా వస్తుందో. తనకు నచ్చిన దగ్గర ఆగి ఇలా ముట్టుకుంటుంది అనమాట. ఇక్కడ చూసారా, చెయ్యి వదులుతూ ఎలా నడుస్తుందో. అస్సలు భయపడదండి మా పాప. అక్కడ ఏవో లైట్స్ లాగా కనిపిస్తే వెళ్ళి ఎలా ముట్టుకుంటుందో చూడండి. ఇక్కడ వచ్చేసి వాటర్లో బోట్ అండి. చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కుతారనమాట. ఇలా వాటర్లో బోట్స్ ఉన్నాయన్నమాట. మా పాప ఇది ఎక్కుతా అని చూపించింది. కానీ మా పాప ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయరే కదండి, తనకు కూర్చోనికే రాదని మేము ఊరుకున్నాము. మా పాప ఒక టూ ఇయర్స్ అయితే ఇలా అన్ని గేమ్స్ కూడా ఎంజాయ్ చేస్తుంది. ఇలా నార్మల్గా కార్లో కూర్చోబెట్టామన్నమాట. మా పాపకి కార్ అంటే ఇష్టము. మా పాపకి కార్ అలవాటు కూడా. ఎందుకంటే తన ఫస్ట్ బర్త్డేకి కార్తో ఎంట్రీ చేసామన్నమాట. మీలో ఎవరైనా మా పాప ఫస్ట్ బర్త్డే వీడియో చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి మన ఛానల్లో ఉంటుంది, చూడండి. ఆ తర్వాత ఇంకో కార్లో కూర్చుంటానని చెప్పి ఈ కార్లో కూడా కూర్చుంది. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఇక్కడ చూసారా, స్టీరింగ్ అయితే ఎలా తిప్పుతుందో. మేము వెళ్తున్నామన్నా కూడా చూడట్లేదు. ఇక్కడ చూసారా ఎంత స్పీడ్గా తిప్పుతుందో.
ఆ రోజైతే మా పాప చాలా బాగా ఎంజాయ్ చేసింది. అండ్ మూవీకి టెన్ మినిట్స్ ఉందనగా మేము లోపలికి అయితే వెళ్ళాము. ఇక్కడ కూడా మా పాప కూర్చుందనమాట. అందరూ మా పాపనే చూస్తున్నారు, చాలా క్యూట్గా ఉందని అన్నారు చాలామంది కూడా. అండ్ లోపలికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మన మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూసారా టైటిల్ అమరన్. ఈ మూవీ అయితే లాస్ట్లో చాలా ఎమోషనల్గా కూడా ఉంది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Bye friends.